హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. ఉదయాన్నే ఇంకా నా పనులు అయితే మొదలు పెట్టుకున్నాను. చాలా విచిత్రంగా అనిపిస్తుందండి. ఆరైనా కానీ ఇంకా చీకటిగానే అనిపిస్తుంది. అయినా ఏం పర్లేదులేండి, ఇంకా లోపల ఉన్న పనులు అయితే కొద్ది కొద్దిగా చేసేసుకుని ఇంకా కాస్తంత వెలుతురు వచ్చిన తర్వాత ఈ తుడుచుకోవడం అయితే మొదలుపెట్టాను. ఇక ఏరియాలను బట్టి అయితే వీటికి ఒక పేరంటూ ఉంటుందండి. మా ఏరియాలో అయితే వాకిలి తుడవడము అంటాము, ఇంకా ఇల్లు తుడవడం అంటామన్నమాట. ఇక నేనైతే వాకిలి తుడిచేసుకున్నాను నీట్గా. ఇంకా చీకటి ఉండగానే లోపల వసారా తుడిచేసుకుని ఇంకా పొయ్యి దగ్గర కూడా తుడిచేసుకుని పొయ్యి అంటించేసి నీళ్ళకుండ కూడా వేసేసానండి. అది మండుతూ ఉంది. ఇంకా పందిట్లో కూడా తుడిచేసుకున్నాను. ఇంకా వాకిలి కూడా తుడిచేయడం అయిపోయిన తర్వాత నీళ్ళు వస్తున్నాయండి. నీళ్ళు పైపు అయితే ఒక ట్యూబ్ ఒక పక్కన కుండీలో వేసేసాను. అది నిండిన తర్వాత ఇక టబ్బలు పట్టుకొని ఇంకా ఎంగిలి గిన్నెలు నైట్ ఉంటాయి కదండి, అవి కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని వాటిని కూడా శుభ్రంగా నానబెట్టేస్తాను. ఇంకా కాకులు ఎత్తుకెళ్తాయి, కుక్కలు ఎత్తుకెళ్తాయి అనే భయం లేకుండా ఇలా నీళ్లు పోసి నానబెట్టేసాను అనుకోండి, పిల్లలు వెళ్ళిన తర్వాత తోముకుంటాను. ఒకవేళ అత్తయ్య గారి ఇంటికాడ ఉంటే ఆవిడ తోముతారు, లేదంటే ఇవి నానుతూ ఉంటాయి, ఎప్పుడైనా తోముకోవచ్చులేండి. పిల్లలు వెళ్ళడం ముందు కదా, ముందు వాళ్ళ సంగతి చూడాలన్నమాట. ఇంకా వాకిలి తుడిచిన తర్వాత కళ్ళాపైతే వేస్తున్నాను. పిల్లలకైతే ఒక పక్క లేట్ అవుతుందన్న భయం భయంతోనే నేను ఇక బయట పని కూడా మరి ఒక్కొక్కటి చేసుకోవాలి కదండి. ఒక చేత్తో ఈ పని, ఇంకొక చేత్తో ఇంకొక పని అన్నట్టు నాలుగు పనులు నాలుగు చేతులుంటే బాగుండు అనిపిస్తుందండి ఒకేసారి చేసేయడానికి. కానీ మనుషులకి నాలుగు చేతులుంటే బాగోదనే దేవుడికి తెలుసు. మన ఆశకి కూడా ఒక హద్దు ఉండాలి కదండి. మనకు ఆశకైతే 4 ఉంటే బాగుండు, 10 ఉంటే బాగుండు అనుకుంటాము, 10 పనులు ఒకేసారి చేసేయడానికి. కానీ మరి మనుషులకి 4 10 చేతులు ఉంటే ఏం బాగుంటాం చెప్పండి. దేవుడికి మనకి ఎన్ని అవయవాలు ఉంటే అందంగా ఉంటామో, మనిషి ఎలా ఉంటే రూపు చక్కగా ఉంటుందనేది ముందే తెలిసి ఒక ప్లానింగ్ ప్రకారమే మనిషిని తయారు చేశాడండి. దేవుడు ఎంత గొప్పవాడో. కానీ మనకే మన ముందున్న పనులు చూసి హడలెత్తిపోయి ఈ పనులన్నీ ఒకేసారి అయిపోతే బాగుండు దేవుడా అనుకుని పిల్లల పనులు, ఇంకా పెద్దవాళ్ళ పనులు, ఇంట్లో ఉన్న పనులు ఇవన్నీ కూడా మరి మనమే చేసుకోవాలి కాబట్టి ఒకేసారి 4-5 చేతులుంటే బాగుండు, 4 పనులు ఒకేసారి చేసేసుకుందామే అని అనిపిస్తుంది. కానీ ఇవి చూడడానికి బాగోదు, అనుకోవడానికి బాగానే ఉంటుంది కానండి. ఇంకా ఆ పొయ్యి అంటించాను కదా, ఆ పొయ్యి దగ్గర పుల్లలు అయితే అయిపోయాయి. ఇక్కడ వేసుకుంటామండి పుల్లలు బయట, అక్కడ సర్దుకుంటాను. వాటి నుంచి అయితే కొద్ది కొద్దిగా తీసుకెళ్ళి పొయ్యి దగ్గర పెట్టుకుని అయిపోయినప్పుడల్లా మరలా తెచ్చుకుంటూ ఉంటాను. ఇలా చేయడం ఎప్పుడంటే శీతాకాలం, వేసవికాలం మాత్రమేనండి. ఈ నెలలే నాకు ఆఫర్స్ ఇచ్చినట్టు ఉంటాయన్నమాట. మిగతా వర్షాకాలం వచ్చిందనుకోండి, బోరున వర్షం ఎలా పడుతుందో ఇంకా నా బాధ అలా ఉంటుందన్నమాట. పొయ్యి అంటించిందే రోజు గడవదు, పొయ్యి అంటుకోవాల్సిందేనండి ఏదేమైనా సరే, కాలం ఏదైనా సరే. మరి పుల్లలు కూడా అంతే జాగ్రత్తగా దాచుకోవాలి కదండి. అందుకని ప్లేస్ ఉన్నా లేకపోయినా ఏవో ఒకటి కప్పుకొని మరీ పుల్లల్ని పొయ్యి దగ్గరే దాస్తూ ఉంటాను. ఇప్పుడు ఆరు బయటే వదిలేస్తానండి. ఎండాకాలం వచ్చేసింది కదా, మొన్నటి వరకు వింటారు, ఇప్పుడు ఇక సమ్మర్ సీజన్ వచ్చేస్తుంది. మళ్ళీ వర్షం వచ్చే వరకు కూడా భయం లేకుండా పుల్లల విషయంలో ఉండొచ్చండి. ఇంకా నేను ముగ్గు అయితే పెడుతున్నాను. ఈ నీళ్ళు ఆరేంత వరకు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను. మరి నీళ్ళు ఆరందే ముగ్గు పెడితే అదంతా జారిపోయినట్టు అయిపోతుంది కదండి. అందుకని నాకు ఇలా డిజైన్సే వచ్చండి. చుక్కల ముగ్గులు అంటారా, చిన్న చిన్నగా వేస్తాను కానీ మరీ పెద్దవైతే రావు. వేసేదాన్ని ఒకప్పుడు, ఇప్పుడు అంత టైము లేదు, అవి గుర్తు కూడా లేవండి. ఏదో ఇలా చిన్న ముగ్గు. ఎంతైనా పల్లెటూరోళ్ళం కదండి, ప్రతి ఇంటి ముందు వాకిలి తుడుచుకుని శుభ్రంగా కళ్ళాపు వేసుకుని ఏదో చిన్నగా వచ్చినట్టో రానట్టో ముగ్గులు అయితే పెడుతూ ఉంటారండి. ఇక అత్తయ్య గారు కూడా ముగ్గు వేయమని ముగ్గు కొంటూ ఉంటారు. మరి పెట్టాలి కదండి. ఇలా వేసానన్నమాట ముగ్గు. బయట పని చేసుకోవడానికి ముందే నేను వసారా తుడిచేసుకున్నానని చెప్పాను కదండి. అంతకంటే ముందే నేను గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను పొడి క్లాత్తోను. నీళ్ళతో అలాంటిది కాకుండా రోజు పొడి క్లాత్ తోటైతే నేను గ్యాస్ అంటించే ముందు మాత్రం పొయ్యి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత టీ పెట్టుకుంటాను. ఆ తర్వాత పాలు అలాంటివి అయితే కాస్తూ ఉంటాను. ముందు మాత్రం పొయ్యి అక్కడ నూనె మరకలు ఇంకా కూర మరకలు అలాంటివి ఉంటాయి కదండి, అవి శుభ్రంగా వదిలించేసిన తర్వాతే పొయ్యి అంటిస్తానన్నమాట. అక్కడ జిడ్డు జిడ్డుగా చిరాకు చిరాకుగా ఉంటే మనసు ఏమీ అంత బాగా అనిపించదండి వంట చేసుకోవడానికి. ప్రశాంతంగా అనిపిస్తుంది క్లీన్ చేసుకున్న తర్వాత. మనం వంట ఎంత మంచిగా చేసామనేది ఎంత ముఖ్యమో, గ్యాస్ స్టవ్ అయితే ఎంత నీట్గా ఉంచుకున్నాం అనేది కూడా అంతే ముఖ్యం కదండి. ఇక ఉదయం మొదలుపెట్టి రాత్రి వరకు కూడా దాని మీద మనం ఎన్నో వంటలు చేస్తూ ఉంటాం మనకి కడుపు నింపుకోవడానికి. మరి అలాంటప్పుడు దాన్ని కూడా ఫస్ట్ మరి శుభ్రం చేసుకోవాలి కదండి. దాన్ని శుభ్రం చేసిన తర్వాత వంట పని మొదలు పెడతాను. ఇంకా టీ అయితే పెడుతున్నానండి. కొద్దిగా పాలు పోసుకుంటాను, కావలసిన నీళ్లు పోసుకుంటాను. అంటే టీ పెట్టడం ఎవరికి రాదని కాదు, నేను మాత్రం కొలతల ప్రకారం అయితే టీ పెట్టనండి. ఉజ్జాయింపును పాలు పోసుకుని దానికి తగిన నీళ్లు పోసుకుని ఇంకా టీ పొడి పంచదార కూడా అలా వేసేస్తూ ఉంటాను. టీ కూడా పర్ఫెక్ట్గానే ఉంటుందండి. ఇక ఈ గిన్నె చుట్టూరా చూసారా ఆనవాళ్ళు ఎలా పడ్డాయో, పట్టకర్రతోటి పట్టుకోవడం వల్ల డిజైన్ అలా పడిందనమాట. మా అబ్బాయి అడుగుతుంటే చెప్తున్నాను. ఇంకా టీ సంగతి అయిన తర్వాత టిఫిన్ సంగతి చూడాలి కదండి. ఇంకా నైట్ అయితే నేను మైదా పిండి అయితే కొంచెం మజ్జిగతోటి కలిపేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని అలా పెట్టుకున్నాను. తెల్లవారికి అది నానుతుంది కదండి, ఆ టైంలో అయితే కాస్తంత ఉప్పు సరిపడా వేసుకుని వంట సోడా కూడా వేసుకుని కొద్దిగా ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకుని ఇది ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకుంటానండి. కలుపుకొని అలా పక్కన పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలా అది కూడా మరిగిన తర్వాత చిన్న చిన్న బోండాల్లాగానో బజ్జీల్లాగానో అలా వేసేసుకుంటే గోళీల్లాగా అవైతే నైట్ అంతా నానుంటుంది కదండి పిండి, కొద్దిగా పిండి వేస్తే చాలు ఇంతింత అయితే అవుతూ ఉంటాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా మా పిల్లలు మాత్రం ఈ టిఫిన్ ఇష్టంగా తింటారు. నేను ఇలా డీప్ ఫ్రై చేయడానికి ఉండే టిఫిన్ అయితే ఈ మధ్యకాలంలో వేయట్లేదండి. వేస్తే గారెలు వేస్తాను, లేదంటే ఈ బజ్జీలు వేస్తాను. పూరి ఎక్కువగా వేసుకునే వాళ్ళం కానీ ఇప్పుడైతే వేయట్లేదు. ఎందుకంటే మామయ్య గారు చద్దన్నం తినేసేవారు ఇదివరకు అయితే. ఇక ఆయనకి హెల్త్ బాగోని దగ్గర నుంచి నేను డైలీ ఇడ్లీనే వేస్తున్నాను, లేదంటే ఉప్మా చేస్తాను, లేదంటే పులిహోర చేస్తాను. ఇలా డీప్ ఫ్రై చేసేవైతే మానేశానండి. ఇక ఈ బజ్జీలు అంటారా, ఇవి వేసినప్పుడు మామయ్య గారికి బయట నుంచి అయితే నేను టిఫిన్ తెప్పిస్తాను. ఇంకా పిల్లలకైతే నేను పాలైతే ఇవ్వడం మానేశానండి. ఎందుకంటే విసిగిపోయింది ప్రాణం. పాలు తాగితే పిల్లల హెల్త్ మంచిది, వాళ్ళు బాగుంటారు, అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ మరి వాళ్ళు ఇష్టంగా తాగాలి కదండి. ఆడపిల్లలు అంటారా ససేమిరా వద్దంటారు. ఇక అబ్బాయినైతే బతిమాలో బామాలో ఇక సాయంత్రం వేళల్లో ఇస్తూ ఉంటాను. ఉదయాన్నే పాలు అయితే తాగట్లేదండి. హడావిడిగా మొఖాలు కడిగేస్తారు, స్నానాలు చేసేస్తారు, ఇక టిఫిన్ అయితే చేస్తూ ఉంటారు. పాలు మాత్రం స్కిప్ చేసేసారండి. ఎందుకు చెప్తున్నానంటే డైలీ టీ మాత్రమే పెడుతున్నాను. పాలు అయితే మామయ్య గారికి ఎండెక్కిన తర్వాత కాస్తూ ఉంటున్నాను. పిల్లలకేమో పాలు ఇవ్వట్లేదని మీకు డౌట్ వచ్చిందో లేదో నాకు తెలియదు, చెప్పాలి కదండి నేను, అందుకే చెప్తున్నాను. ఇంకా పిల్లలైతే పాలు చిన్నపిల్లలప్పుడు తాగేవారు, పద్దాక మొన్నటి వరకు తాగేవారండి, ఉదయం సాయంత్రం కూడా. ఇక ఇప్పుడైతే వాళ్ళకి బస్సుల మీద వెళ్ళడం పొద్దున్నే వికారంగా అనిపించడం వల్ల ఏమో తెలియదు కానండి, పాలు వద్దంటున్నారు, చాలా మారం చేస్తున్నారు పాలు తాగడానికి. ఇక అందుకే మానేశాను అనమాట. ఇక ఇంట్లో ఒకప్పుడు పాలు ఉండేవి, అప్పుడు ఇచ్చి ఇప్పుడు మానేశానని అనుకోవచ్చు. పాలు ఉన్నా లేకపోయినా పాలు డైలీ కొనుక్కుంటాం కాబట్టి పిల్లలకి పాలు ఇచ్చిన తర్వాతే మేము టీ పెట్టుకునేవాళ్ళం అదే గిన్నెలోను. ఏదో నాకు ఒక్కొక్కసారి అయితే కోపం వచ్చి ఎందుకు తాగరనే పట్టుదలతోటి అయితే ఇస్తూ ఉంటాను. ఏదో ఫార్మాలిటీ కోసం తాగుతారు కానండి, ఇక అంత ఇష్టంగా అయితే తాగట్లేదు. ఇక అలాంటప్పుడు మరీ ఇబ్బంది పెట్టకూడదని నేనైతే ఈ మధ్యన పాలు ఇవ్వడం మానేశాను. ఇక సాయంత్రం వేళల్లో ఎవరు తాగుతారో వాళ్ళకి ఇస్తాను. బాబు అయితే కంపల్సరీ తాగుతాడు, ఇంకా చిన్న పాప తాగుతుంది. ఇక పెద్దమ్మాయి అంటారా దేనికైనా సరే మొండికేస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలకైతే వంట వంకాయ కూర చేశానండి. ఇంకా బాక్సులు కూడా సర్దేశాను. ఇక వాళ్ళు టిఫిన్లు కూడా చేసేసారండి. ఇంకా గవ్వలు వేశాను స్నాక్స్. ఇంకా పిల్లలకైతే జడలు కూడా వేసేసానండి. వాళ్ళైతే రెడీ అయిపోయారు, స్కూల్కి అయితే పంపించేశాను. ఇక ఆ తర్వాత మిగిలిన పనులు ఏముంటాయండి, ఇంకా తోముకోవడాలు ఉంటాయి, ఇంకా ఇల్లు అయితే లోపల నుంచి తుడుచుకోవడం ఉంటుంది, ఇంకా వంట చేసుకోవడం ఉంటుంది, తర్వాత బట్టలు ఉతుక్కోవడం అయితే ఉంటుందండి. ఇంకా పనులు ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. కానీ రోజులో ప్రతి గంట అంటే గంట ఏంటండి, ప్రతి నిమిషము కూడా పని ఉంటూనే ఉంటుంది ఆడవాళ్ళకి. ఇక ఇంటి దగ్గర ఉంటున్నాము అనుకుంటాం కానండి, ఇంటి దగ్గర ఉన్న ఏదో ఒక మూలన ఏదో ఒక పని మన కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది కదండి. ఇక గిన్నెలన్నీ కూడా ఫస్ట్ నేను అక్కడ వేసిన గిన్నెలన్నీ అత్తయ్య తోమేశారు, వాటిని అయితే నేను ఎండలో పెట్టేశాను. ఇంకా నేను మిగిలినవి పిల్లలు వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసినవి ఇవన్నీ కూడా అన్నం తిరగ తీసుకుని అంతా కూడా పాలకుండలు ఇవన్నీ కూడా అక్కడ పెట్టుకుని తోమేసుకుంటున్నాను. ఇవి కూడా ఎండలో పెట్టేసుకొని అక్కడ నీట్గా తుడిచేసుకుని బట్టలు నానబెట్టేసుకుని వంట పని కూడా చూసుకుని ఆ తర్వాత బట్టలు ఉతుక్కుని ఇలా ఉంటుందండి నా డే లైఫ్ వచ్చేసి. గిన్నెలు తోమేటప్పుడు చాలా ఎక్కువ గిన్నెలు ఉంటే చాలామంది అయితే భయపడుతూ ఉంటారండి. నాకు ఏమాత్రం భయం ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న గ్లాసులు ఇంకా టిఫిన్ ప్లేట్లు అలాంటివి ముందు తోమేసుకుని వాటిని ఒక పద్ధతి ప్రకారం కడిగేసుకుని వాటిని అందులో వేసేసుకుని గిన్నెలోను మరలా ఇంకా వాటికన్నా కాస్తంత పెద్ద గిన్నెలు, పళ్ళాలు, ప్లేట్లు అలాంటివి ఉంటాయి కదండి, వాటిని కూడా తోమేసుకుని ఇక అవి కూడా కడిగేసుకుని ఇలా కొద్ది కొద్దిగా తోముకుంటూ కడుగుతూ ఉంటే అక్కడ మన ముందున్న ఎంత కొండలాంటి గిన్నెలైనా సరే కరిగిపోవడం ఖాయమండి. అలా నాకు భయం అనేది ఉండదు. ఎన్ని గిన్నెలున్నా చాలా అలవోకగా తోమేసుకుంటూ ఉంటాను. లాస్ట్లో ఉంటాయి మసికుండలో అవి తోముతానండి. ముందు మాత్రం చిన్న చిన్న గ్లాసులు, గిన్నెల దగ్గర నుంచి స్టార్ట్ చేసి టీ గిన్నెలు ఇలాంటివి ఉంటాయి చూడండి, పెరుగు తోడు పెట్టిన గిన్నెలు అలాంటివి కొంచెం లాస్ట్లో తోముకుంటే పని అయితే చాలా ఈజీగా అయిపోతుంది. గిన్నెలు తోమడం కూడా చాలా సింపుల్గా అనిపిస్తుందండి, పెద్ద కష్టం అనిపించదు. ఇంకా నా సీక్రెట్ గిన్నెల దగ్గర ఇలానే యూస్ చేస్తూ ఉంటానండి. ఇంకా మా పొట్టిది చూసారు, అక్కడ కూర్చుని కాసేపు, నిలబడే కాసేపు, నేను అక్కడ గిన్నెలు తోమేంత వరకు అది కాపలా కాస్తూనే ఉంటుందండి. ఏ పని చేసుకున్నా అది నా దగ్గరే ఉంటుంది అలాగా. ఇంకా గిన్నెలు అంటారా, ఒక గిన్నె కూడా కాకిని ఎత్తుకెళ్ళనివ్వదండి. అలా దెబ్బలాడుతూ నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. చాలా చాలా గోల చేస్తూ ఉంటుందండి. మ్యూట్లో పెడతాను కాబట్టి సౌండ్ ఏమీ వినిపించదు. ఇంకా గిన్నెలు తోమడం అయిన తర్వాత ఆ గిన్నెలు కూడా తీసుకెళ్ళి ఎండలో పెట్టేశాను. ఇంకా అక్కడున్న ఆ చిరాకు ఎంగిళ్ళన్నీ కూడా నీట్గా తుడిచేసుకుంటానండి ఎప్పటికప్పుడును. లేదంటే అక్కడ పేరుకుపోయి చాలా వాదరంగా అనిపిస్తుంది కదండి. ఇంకా అందుకని నేను ఎప్పటిదప్పుడే శుభ్రంగా చేస్తూ ఉంటాను. ఇంకా నేను బట్టలు నానబెట్టుకోవడానికైతే ముందే అక్కడ బట్టలు వేసేసుకున్నాను. ఇక తర్వాత టబ్లో నాకు కావాల్సిన నీళ్ళు తోడుకుని ఇంకా సర్ఫ్ వేసుకుని ఇక బట్టలన్నీ కూడా నానబెట్టేస్తూ ఉంటానండి. పిల్లల బట్టలు ఉన్నాయనుకోండి, ముందు వాటిని ముంచుతాను, వాటిని సెపరేట్గా పక్కకు తీసేసి ఆ తర్వాత పెద్దవాళ్ళ బట్టలు అయితే పెడుతూ ఉంటానండి. ఇక పెద్దవాళ్ళు పిల్లలు కూడా ఎందుకండి ఒకేసారి అనేసి అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈ రోజు వచ్చేసి పిల్లల బట్టలు ఏమీ అంతగా లేవులేండి, మావే ఉన్నవి. ఇంకా అందులో కూడా ముఖ్యంగా నా నైటీలే ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే పండగ దగ్గర నుంచి కూడా నేను పిల్లల బట్టలు ఉతుకుతున్నాను, కానీ నా నైటీలు వెనక్కి పెట్టేస్తున్నాను ఉతకొచ్చులే అనుకుంటూ. ఇక ఏదో ఒక రోజైతే ఉతక్క తప్పదు కదండి. ఇక ఈరోజు కన్ఫామ్గా ఉతికేస్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే పోయిన శుక్రవారం తీసుకున్న వీడియో అండి. ఇంకా కుదరక నేను వీడియో పోస్ట్ చేయడం అయితే ఈరోజు పెడుతున్నాను. వీడియోలో అయితే చాలా కష్టపడి తీసుకుంటాను కానండి, వాటిని వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడానికే నేను అలా టైం కుదరక చాలా వీడియోలు అయితే డిలీట్ చేసేస్తూ ఉంటాను, టైం మించిపోయిన తర్వాత ఎందుకులే అనేసి. ఈ వీడియో కూడా పెడదామా వద్దా అనుకుంటూనే పెట్టానండి. ఎందుకంటే క్లారిటీ అంతగా లేదు. మా అబ్బాయిని ఉదయాన్నే నేను వాకిలు తుడుచుకుంటూ ఉంటే ట్రైపాడ్ పెట్టుకోలేక ఏదో ఒక క్లిప్ తీనన్నా అన్నాను. అదంతా క్లారిటీ అనిపించలేదు. ఇంకా అంతకుముందు చేసుకున్న పనులు అయితే చాలా వరకు నేను వీడియోలో యాడ్ చేసుకోలేదు.
క్లారిటీ లేకుండా వీడియోస్ ఎంత బాగా తీసినా కానీ అనవసరం కదండి. ఎందుకనేసి కొన్ని కొన్ని వీడియోస్ అలా తీసేస్తూ ఉంటాను. ప్రతి పని కూడా ఒక విధానం ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఏదో మా ఇంట్లో ఉండే అలవాట్లే, మా ఇంట్లో ఉండే పనులే, కానీ ప్రతి పనికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది కదండి. ఆ విధంగానే చేసుకుంటూ ఉంటాను. ఇక సాధారణంగా చేసే పనుల కన్నా నేను కాస్తంత స్లోగానే చేసుకుంటానండి. ఇక పని అవ్వడం చూసుకోను, అది కాస్తంత బాగా చేసుకుంటే బాగుంటుంది కదా అనుకుంటాను. బాగా అంటే ఏముందిలేండి, కాస్తంత పర్ఫెక్ట్గా ఉంటుంది అంతే. ఇక బట్టలు అయితే నానబెట్టేసిన తర్వాత కూరకైతే బీరకాయలు ఉన్నాయండి. ఇంకా వాటిని అయితే చెక్కి తరిగి కూర అయితే చేసుకుంటాను. ఇక వాటిని తరగడానికి అయితే వచ్చానండి. కూరగాయలలో బీరకాయలు కూర అంటే చాలా చాలా ఈజీ, కానీ వాటిని కోసే ముందే చాలా చాలా పని ఉంటుంది కదండి. వీటిని తరిగేటప్పుడల్లా మా అమ్మ గుర్తొస్తూ ఉంటుందండి. ఎందుకంటే వీటిని ఒకప్పుడు కత్తిపీటతో తప్పించి ఇలా ఫీలర్లు అలాంటివి యూజ్ చేయడం మా అమ్మకు తెలియదు. ఇప్పటికీ అంతేనండి, అలా కత్తిపీటతోనే తరుగుతూ ఉంటుంది, చెక్కుతూ ఉంటుంది. ఇక నేనంటారా ఏదో ఫీలర్ యూజ్ చేస్తాను, కత్తిపీట అయితే అమ్మలానే నాకు కూడా అలవాటు. చాకులు అలాంటివి మనకు పడవండి, రాదు కూడా తెమలంతకన్నా. ఇలా ఇంట్లో ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ ఎప్పటికో పడుకుంటామండి. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఇంతే. ప్రతి పని ఒక పద్ధతి ప్రకారం, ఏ పని ఎలా చేసుకోవాలి, ఏ వంట ఎలా చేసుకోవాలి, పిల్లల్ని ఎలా రెడీ చేసుకోవాలి, వాళ్ళకి ఏ జడలు వేసుకోవాలి, ఏ యూనిఫామ్, ఏ బెల్టో, ఏ టైయో ఏంటో ప్రతిదీ అంతా కూడా మనమే సెట్ చేసుకుంటాం కదండి. ఒక ఇంటి ఇల్లాలిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక కోడలిగా ఇక ఎన్నో పాత్రలు అయితే మనకు ఉంటాయండి. ఆ వాటన్నిటిలో ఒదిగిపోయి అందరికీ నచ్చినట్టు జీవించడమే కదండి మన ఇల్లాలిగా మనం చేసేది. మనకంటూ ఇంట్లో ఏంటండి మన పాత్ర ఏంటి? ఒక ఇంటి ఇల్లాలిగా అన్ని పాత్రల్లోనూ ఒదిగిపోయి ఉంటాము. ప్రతి పాత్రకి న్యాయం చేయాలి, అందరినీ చూసుకోవాలి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇక భర్తకు చేసేది భర్తకు చేసుకోవాలి. ఉదయాన్నే ఎవరు వెళ్ళే పనికి వాళ్ళని పంపించుకోవాలి. అందరినీ చక్కబెట్టుకున్న తర్వాత మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటూ సాయంత్రం అయ్యేసరికి వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూసుకుంటూ మరలా ఏం వంట చేసుకోవాలో, ఏం స్నాక్స్ పెట్టుకోవాలో ఏంటో ప్రతిదీ ఇలా పాలకి నీళ్ళకి ఇక చాలా చాలానే ఉంటాయండి పనులు. ఇవన్నీ చేసుకుంటూనే తనదైన శైలిలో తన విధానాన్ని బట్టి ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఒదిగిపోయి ఉంటుంది కదండి కుటుంబ సభ్యులతోటి. ఒక ఇంటి ఇల్లాలకి అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. ఇంక ఇదేనంటారా జీవితం? ఇంటి ఇల్లాలకి వచ్చేసి ఇంకేమీ లేదంటారా? ఇంకేముంటుందండి మన కోసం మనం ఎప్పుడైనా ఆలోచించుకున్నామా? మనం ఏం తినాలో, ఏం తాగాలో ఏంటో ఏదైనా ప్రత్యేకించి మనకి చేసుకుంటామా? చేసుకోము. అందరూ తినేదే తింటాం, అందరూ తాగేదే తాగుతాం. వెరైటీగా మనకంటూ ఏదో చేసుకోవాలని ఆశ అయితే ఉండదు. కానీ మన వాళ్ళు ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు వెంటనే చేసేవ్వడానికే చూస్తాము. ఇల్లాలకి ఇంటి వారందరికీ చేసుకోవడంలోనే సంతృప్తి అండి. ఇంటి పనులన్నీ చక్కబెట్టుకోవడంలోనే ఉంటుంది. రోజు ఈ పనులేనండి. రోజు తోముకోవడం, తుడుచుకోవడం, ఉతుక్కోవడం, వంట చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం. కానీ ఇందులోనేనండి జీవితంలో ఏదో సంతృప్తి అయితే దాగి ఉంటుంది ఆడవాళ్ళకి. నాకైతే ఇంతకన్నా మరి ఇంకా ఏ ఆనందమూ అవసరం లేదనిపిస్తుంది. ఇక ఉదయం ప్రతి ఉదయం ఇవే పనులు, ఇలానే ముగుస్తుంది జీవితం. కానీ మరి ఒక ఉదయం కొత్త పనుల్లో ఏమీ ఉండవు, పాత పనులే. కానీ ఏదో తెలియని సంతృప్తితోటి ఆడవాళ్ళు అలా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఈ పనులతోనే పిల్లల్ని ఇంత వాళ్ళని అంత వాళ్ళని చేస్తారు, చదివించుకుంటారు, ఉద్యోగాలు తెప్పించుకుంటారు, ఇక ఇంట్లో వాళ్ళందరినీ చూసుకుంటారు. ఇంక ఇంతకు మించి ఇంకేం కావాలండి జీవితానికి? ఎన్నో ఆశలు ఉంటాయండి. ఆశలకి హద్దే ఉండదు. ఆకాశమే హద్దు, ఈ భూమే హద్దు అన్నట్టు ఉంటుందండి. కానీ తీరా చూస్తే ఈ పనులేనండి ప్రపంచం మొత్తం నిండిపోయి ఉంటుంది. నా ప్రపంచంలో ఇంతకన్నా ఇంకెక్కువ ఏమీ లేవండి. ఇంకా వీటితోనే నా జీవితం ఇలా గడిపేస్తూ ఉంటాను. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళల్లో అందరికీ కూడా ఒకే విధమైన ఆలోచనలు ఉండవు కదండి. ఎవరికి తగ్గ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. చిన్న పాప మొదలుకొని బాబు మొదలుకొని ఇక ఇంట్లో ఎవరైనా సరే వాళ్ళ ఇష్టాలకి ఆలోచిస్తారు. ఇష్టం వచ్చినట్టు జరిగించుకోవడానికి ప్రతిదీ పర్మిషన్ అడుగుతారు. లేదన్నామనుకోండి, ఇల్లు పీకి పందిరైనా వేయడానికే చూస్తారు. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవించడానికి చూస్తారు కానండి, ఇంటి ఇల్లాలు మాత్రం అందరికీ నచ్చే విధంగా, అందరూ మెచ్చే విధంగా ఉండాలనే కోరుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా. ఎవరిష్టాలైనా చెల్లించుకోవడానికి ఉంటుంది కానీ ఇంటి ఇల్లాలుగా మనకంటూ ఇష్టాలు ఏముంటాయండి? అందరినీ మంచిగా చూసుకోవడం, మంచిగా వండి పెట్టుకోవడం, అందరితోనూ కలిసిమెలిసి ఉండిపోవడం. జీవితం అంటే ఇదే కదండి. అందరూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు కానీ మనం మాత్రం అలా ఉండటానికి ఉంటుందంటారా? ఉంటే అది ఇల్లు ఎందుకు అవుతుందండి? అవ్వదు కదా. ఇంట్లో ఇల్లాలు ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి అందరికీ నచ్చినట్టే ఉండాలి, అందరికీ మెచ్చినట్టే ఉండాలి. ఇంకా తన ఇష్టాలు అందరి ఇష్టాలే తన ఇష్టాలుగా ఉంటేనే కుటుంబం ఇంకాస్త మెరుగుపడుతుంది, ఇంకాస్త మంచిగా ఉంటుందని నా అభిప్రాయం అండి. అసలు వెనక్కి తిరిగి ఆలోచిస్తే మనకంటూ ఏమిష్టమో కూడా అర్థం కాదండి. జీవితం అలా ముందుకొచ్చేసిందనమాట. ఇంకా తిరిగి ముందుకేముంది, వెనక్కేముంది, పిల్లల భవిష్యత్తే కనపడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇష్టాలే మన ఇష్టాలు కదండి. ఇంటి ఇల్లాలిగా, ఒక తల్లిగా ప్రతి విషయంలో కూడా మన పాత్ర అనేది ఉంటుందండి. ప్రతి దాంట్లో కూడా మనం ఇన్వాల్వ్మెంట్ ఉండవలసిందే కంపల్సరీ. మనం ఎస్ అంటే ఎస్, నో అంటే నో, ఆ విధంగా ఉండాలండి. మనకంటూ ఏమీ ఇష్టాలు ఉండవు, కానీ అందరి ఇష్టాలని మన ఇష్టాలుగా భావించుకున్నప్పుడు అది ఏది మంచో ఏది చెడో కూడా తెలుసుకోవాల్సినంత బాధ్యత కూడా మన మీదే ఉంది కదండి. అడిగినవన్నీ ఇచ్చేయడానికి ఒప్పుకోనండి. అది ఏది మంచిదో అదే ఇస్తాను, అవసరం లేదనుకున్నది మానేస్తానన్నమాట. అది పిల్లల విషయం అవనివ్వండి, పెద్దవాళ్ళు అవనివ్వండి, ఈవెన్ మా వారు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇక అత్తయ్య మామయ్య అంటారా పెద్దవాళ్ళు, వాళ్ళు ఎలా చెప్తే అలానే వింటాను. ఇదేనండి నా జీవితం. ఇంకా పిల్లలకి సాయంత్రం అయిపోయిందండి, వాళ్ళు ఇంటికి వచ్చేసారు. ఇంకా శనివారం కదండి మార్నింగ్ అయితే, ఆ రోజు శుక్రవారం కాబట్టి హెడ్ బాతింగ్ చేయించేద్దాము, శనివారం ఏమో నేను ఇంటి దగ్గర ఉండను, ఊరికి వెళ్ళవలసిన పని ఉందనేసి ఆ శుక్రవారం సాయంత్రమే వాళ్ళకి హెడ్ బాత్ చేయించేయడానికి నేను కూర్చుంటే వాళ్ళేమో నాకు నెయిల్ పాలిష్ తీసుకొచ్చి వేస్తున్నారండి. ఇక మా పాపలు అప్పుడప్పుడు నాకు ఇలా వేస్తూ ఉంటారు. నేను ఈ నెయిల్ పాలిష్ విషయం కూడా మర్చిపోయాను. ఇక వేసుకుందాం అనుకుంటాను కానీ వేసుకోనండి. నాకు దానికి కేటాయించే 10 నిమిషాలు కూడా కేటాయించలేకపోతున్నాను. ఇక నా కూతురు వేసి తెగ ఆనందపడిపోయిందనమాట. ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలనే ఆశపడుతూ ఉంటారు కదండి. ఎవరి ఆశల్ని మనం లాక్కోలేము. కానీ ఇంటి ఇల్లాలు మాత్రం అందరికీ నచ్చినట్టుగానే ఉండాలనుకుంటుంది. ఆ విధంగానే బ్రతికేస్తుందండి జీవితాంతమును. ఇంతకు మించి ఇల్లాలకి ఇంకా మరొక ప్రపంచం ఏముందండి, మరొక జీవితం ఏముంది? అందరూ మెచ్చిన విధంగా నచ్చిన విధంగా ఉండడమే కదండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.